తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డిని అక్రమ మైనింగ్ కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ కక్ష సాధింపు చర్యగా మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సిన కేసులో మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశంతో పోలీసులు కావాలని రిమాండ్కు తరలించారని మండిపడ్డారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో తాము మైనింగ్ అనుమతులు పొందామని, నిబంధనల అనుగుణంగానే మైనింగ్ చేస్తున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వివరించారు. అయితే పరిధిని మించి లీజు గడువు ముగిశాక కూడా మైనింగ్ చేస్తున్నారని పటాన్చెరు తహసీల్దార్ ఫిర్యాదు మేరకు పోలీసులు అరెస్టు చేశారు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రజల నుంచి అందిన ఫిర్యాదుల మేరకు మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశం మేరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో భాగంగా అక్రమ మైనింగ్ నిజాలు బయటపడ్డాయి. గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు అరెస్టుపై Stv Satyameva Jayate సీఈఓ నిరంజన్ విశ్లేషణ.
నమస్తే, welcome to Stv Satyameva Jayate. నేను మీ నిరంజన్. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి ఆయనను రిమాండ్కు తరలించారు. అయితే దీనిపై పెద్ద రాజకీయ దుమారం వేస్తూ ఉంది. మాజీ మంత్రి హరీష్ రావు ఇది రాజకీయ కక్షలో భాగంగా గూడెం మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేశారని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్రంగా మండిపడ్డారు. అయితే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ తమకు ఈ మైనింగ్కి సంబంధించిన అనుమతులన్నీ కూడా రాజశేఖర రెడ్డి హయాంలో వచ్చాయి, అక్కడ పూర్తిగా కూడా ఏదైతే నిబంధనలకు అనుగుణంగానే మైనింగ్ చేస్తూ ఉన్నాం, కేవలం రాజకీయాల కక్షలో భాగంగా తన తమ్ముడిని అరెస్ట్ చేసినట్టు కూడా ఆయన చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే Gudem Madhusudan Reddy Santosh sand and granites company పేరుతోని నాలుగు హెక్టార్లకు సంబంధించి లీజుకు సంబంధించిన అనుమతులు పొందారు. అయితే మనం ఎక్కడైనా చూసినప్పటికీ కూడా దాదాపు ఇందాక మనం మహిపాల్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పినట్టుగా రాజశేఖర రెడ్డి హయాంలో అనుమతులు పొందారు. అయితే ఏ క్రషర్ అయినా ఎక్కడైనా కూడా ఒక నిర్దిష్ట కాలంలో అక్కడ క్రషింగ్ అయిపోతుంది. నాలుగు హెక్టార్లకు సంబంధించి క్రషింగ్ అనేది కూడా దాదాపు పదిహేను పదహారు ఏళ్లకు పైగా జరుగుతుంది అని అంటే అక్కడ క్రషింగ్ అయిపోలేదా అంటే నాలుగు హెక్టార్లకు మించి ఆ పరిధిని దాటి వీళ్ళు క్రషింగ్ చేస్తున్నా అనే అంశం పైన కూడా ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అంటే అధికారుల బృందం తేల్చింది ఏంటి అని అంటే వీళ్ళు పొందిన అనుమతులు కేవలం నాలుగు హెక్టార్లకే, దానికి మించి అదనంగా కూడా ప్రభుత్వ భూమిలో వీళ్ళు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారనేది కూడా టాస్క్ ఫోర్స్ బృందం తేల్చింది. అయితే దీనిపైన మాత్రి మంత్రి హరీష్ రావు గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సిన కేసులో జైలుకు తరలిస్తున్నారు. అంటే హరీష్ రావు గారికి నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నా, అంటే స్టేషన్ బెయిల్ ఇవ్వాలన్నా లేదా బెయిల్ కోర్టు ఇవ్వాలన్నా ఏదైనప్పటికీ కూడా కేసుకు సంబంధించి అక్రమాలు జరిగాయని మీరు ఒప్పుకుంటున్నారా? అక్కడ అక్రమాలు జరిగితేనే కదా కేసు కట్టేది. అది స్టేషన్ బెయిలా లేకుంటే కోర్టు నుంచి పొందే బెయిలా అనేది పక్కన పెడితే అక్కడ అక్రమాలు జరిగితేనే కదా కేసు కట్టేది. అంటే మీరు స్టేషన్ బెయిల్కి సంబంధించిన విషయంలో కేసు కట్టారు అని అను ఒప్పుకుంటున్నారా? అంటే అక్రమం జరిగితేనే కదా కేసు కట్టేది. అలాగే ఇంకో మాట కూడా అన్నారు, కేవలం కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయంగా ఇలాంటి కక్ష సాధింపులు జరుగుతున్నాయి. అసలు మీ పార్టీలో వాళ్ళు బీబీ పార్టీల పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి కక్ష చర్యలకు దిగిందని చెప్పి ఆయన పార్టీ మరి బీజేపీలోకి పోయారు. అలాగే మీ మాజీ నల్గొండకు చెందిన సైదిరెడ్డి ఇటీవల ఎన్నికల్లో ఓటమైన తర్వాత ఆయన పైన రాజకీయంగా ఎలాంటి కక్ష చర్యంపులు కాంగ్రెస్ ప్రభుత్వం దిగిందని చెప్పేసి ఆయన బీజేపీలోకి జాయిన్ అయ్యారు. అలాగే మీ మాజీ మీ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి ఎందుకు పోటీ నుంచి దూరంగా ఉన్నారు? అలాగే నల్గొండకు చెందిన గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు అమిత్ రెడ్డి నల్గొండ నుంచి ఎంపీగా పోటీ చేయాలని ఎందుకు ఆయన ఎంపీగా పోటీకి దూరంగా ఉన్నారు? వీరిపైన ఎటువంటి రాజకీయ కక్ష చర్యలు జరిగాయని చెప్పేసి వీరంతా పోటీకి దూరం అయ్యారు? వీరంతా ఎందుకు పార్టీ మారుతూ ఉన్నారు? అది కాదు కదా. అంటే రాజకీయంగా ఒక్క ఓటమితోనే బీఆర్ఎస్ ప్రభుత్వం పని అయిపోయిందని మీ నాయకులు అనుకుంటున్న సమయంలో మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీ కా మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి కక్ష సాధింపు చర్యలు చేపడుతుందని అనడం ఎంతవరకు సబబు? ఓకే, రాజకీయంగా మీకు హక్కు ఉంది, రాజకీయంగా విమర్శలు చేయాలి, ప్రజాస్వామ్యంలో తప్పదు. అలాగే మీ పార్టీని ముఖ్యంగా లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు జరిగిన అరెస్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా ప్రజల్లో సానుభూతి పొందేందుకు, అలాగే మీ బీఆర్ఎస్ క్యాడర్ను కాపాడుకునేందుకు మీరు రాజకీయాలు చేయొచ్చు. కానీ లక్డారంలో జరుగుతున్న మైనింగ్ ఏదైతే ఉందో దానిపైన గతంలో రవీందర్ రెడ్డి అనే అడ్వకేట్ మీకు మంత్రిగా మీకు జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు, అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని. అయినప్పటికీ కూడా మీరు మీ ప్రభుత్వం ఎప్పుడు చర్యలు చేపట్టలేదు. అయితే మంచో చెడో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే రవీందర్ రెడ్డి అధికారులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే దామోదర రాజనరసింహ గారు దానిపైన ప్రత్యేకంగా ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేశారు. ఆ టాస్క్ ఫోర్స్లో అనేది కూడా రెవెన్యూ విభాగం, పోలీస్ విభాగం, ఇరిగేషన్ విభాగం, అలాగే ల్యాండ్ అండ్ సర్వే డిపార్ట్మెంట్ అంతా కలిసి కూడా అక్కడ తనిఖీలు నిర్వహించారు. ఆ తనిఖీలో వాళ్ళు నిగ్గు తేల్చింది ఏంటి అని అంటే అక్రమ మైనింగ్ జరిగింది, ఇక్కడ ఏదైతే పరిధి ఉందో పరిధికి మించి అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది అనేది కూడా వాళ్ళు అన్ని క్వారీలు దాదాపు కేవలం Santosh and Santosh sand and granites company కాదు, మిగతా క్వారీల పైన కూడా వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. మల్లికార్జున క్వారీ కావచ్చు, జరిపేటికి సంబ ఫ్యామిలీకి సంబంధించిన క్వారీస్ కావచ్చు, వాటన్నిటిని కూడా వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ భారీ ఎత్తున ఏదైతే నాలుగు హెక్టార్లకు సంబంధించి పరిధిలో మీరు చేయాల్సిన మైనింగ్ ఉందో ఆ మైనింగ్ దాటి ఎక్కువ చేశారు కనుక తహసీల్దార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అరెస్ట్ చేశారు. సరే, రాజకీయ కోణం ఇందులో ఉందా అని మీరు అంటున్నప్పుడు ఖచ్చితంగా మీరు రాజకీయ కోణం ఉన్న మైనింగ్ని మాత్రం మీరు వ్యతిరేకించాలి. ఎందుకనంటే అక్కడ మైనింగ్ పేరుతో జరుగుతుంది ప్రకృతి విధ్వంసం, మీరు చూసింది కాదు. మీ కొత్త ప్రభాకర్ రెడ్డి గతంలో ఎంపీగా ఉన్నారు, ఆయన లక్డారం విలేజ్ని దత్తత తీసుకున్నారు. మీకు తెలిసే ఉంటుంది, ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పిందో గ్రామాలను దత్తత చేసుకోవాలని చెప్పేసి దాంట్లో భాగంగా లక్డారం విలేజ్ని కూడా దత్తత తీసుకున్నారు. కానీ ఏ రోజు కూడా అక్కడ మైనింగ్ పైన కూడా అధికారులతో కానీ తనిఖీలు నిర్వహించిన పరిస్థితి లేదు. మొత్తం మీద మనం చూస్తే ఏంటంటే మైనింగ్కు సంబంధించి మనం స్పష్టంగా ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మైనింగ్ అనేది కూడా పూర్తిగా ప్రకృతిని విధ్వంసం చేస్తుంది. ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కనుక ఏ మైనింగ్ జరిగినా, ఎక్కడ జరిగినా, ఇటు ప్రతిపక్షం వారు మైనింగ్ చేస్తున్నా, అధికార పక్షం వారు మైనింగ్ చేస్తున్నా, నిబంధనలకు అనుగుణంగా మైనింగ్ చేసి ప్రకృతిని కాపాడాల్సిన అవసరం మనందరిపైన ఉంది. అలాగే రాజకీయ విమర్శలు చేయడంలో మనం చూసినట్టయితే మీకు మీరే ఒక బాగా ఆలోచన చేసుకోవాలి. ఎక్కడైనప్పటికీ కూడా నాలుగు హెక్టార్లకు అనుమతులు పొందిన క్రషింగ్ ఏదైతే ఉందో ఎన్ని సంవత్సరాలు ఒక నిర్దిష్ట కాలంలో ఆ క్రషింగ్ అయిపోవాలి. అయినప్పటికీ కూడా ఏళ్ల తరబడి అక్కడ క్రషింగ్ నడుస్తుంది అని అంటే అక్రమ మైనింగ్ జరిగినట్టుగా అంతకన్నా రుజువేం కావాలి?